దేవునికి ఇష్టడు కనుక దావీదు సంతానము పైన కరుణ నందించు ఆత్మను కుమ్మరిస్తానంటున్నాడు. రెండవది, యెరూషలేము పైన విజ్ఞాపన చేయు ఆత్మను కుమ్మరిస్తానంటున్నాడు. ఈ వరద బాధితుల కోసమే విజ్ఞాపన చేసే మనసు నీకుందా? జ్యోతమ్మా, ఒకరోజు డ్యూటీ మానేసి దేవుని సన్నిధిలో 24 గంటలు ఎప్పుడైనా విజ్ఞాపన చేసావా? డ్యూటీ డ్యూటీ అనుకుంటాం. అదే వరద నీకు వస్తే డ్యూటీ ఎలా ఎవరు చేసేవాళ్ళు? అదే నీ ఇల్లు మునిగిపోతే డ్యూటీ ఎవరు చేసేవాళ్ళు? వరదలో మునిగిపోయిన ప్రజల కోసం ఒకరోజు డ్యూటీ మానేసి 24 గంటలు విజ్ఞాపన చేసే ఆలోచన నీకుందా? బాధలు ఉన్న వారి కోసం, శ్రమలో ఉన్న వారి కోసం, ఇబ్బందులు ఉన్న వారి కోసం ఒక రొట్టె ముక్క పెట్టి ఆలోచన నీకుందా? ఒక బిస్కెట్ ముక్క పెట్టి ఆలోచన నీకుందా? ఒక పాల ప్యాకెట్ ఇచ్చి ఆలోచన నీకుందా? ఒక అన్నం ప్యాకెట్ ఇచ్చి ఆలోచన నీకుందా? మన కడుపే మనకు దేవుడని కడుపు నిండా మూడు పూటలు తిని హాయిగా నిద్రపోతున్నాం. ఇదే పరిస్థితి నీకు సంభవిస్తే ఏంటి నీ పరిస్థితి? దేవుడు నిన్ను ప్రేమించి ఈ సమస్య నీకు రాకుండా, ఈ దరిద్రత నీకు రాకుండా నిన్ను కాపాడి, నిన్ను రక్షించి, నిన్ను ఆదుకుని నీకు మేలు చేశాడు కనుక మనం ఏం చేయగలుగుతున్నాం దేవునికి మహిమార్థమైన పని? Calvary కృప పరిచర్య ద్వారా మాకొచ్చిన ఆలోచన బట్టి ప్రభు మాట్లాడాడు. నేను ఆకలి కొంటే నాకు అన్నం పెట్టావు, నేను దప్పికొంటే నాకు దాహానికి ఇచ్చాను మాట మాట్లాడాడు కనుకనే మరి మేము 5వ తారీఖు రోజున ఈ భవానీపురం దగ్గర ఆ వారధి క్రింద మరి మునిగిపోయిన ఇళ్ళ దగ్గరకు వెళ్ళి ఆహార పొట్లాలు పంచిపెట్టాం, వాటర్ బాటిల్స్ ఇచ్చాం. అప్పుడు ఆ వాక్యం గుర్తొచ్చింది, నీళ్లు పోయి వారికి మరలా నీళ్లు పోయబడతాయట. దప్పిగా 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 మాకు వాటర్ బాటిల్ ఇవ్వండి అని వెంటాడుతున్నారు.